ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ రోజు అందించడం జరిగింది. ఆ వివరాలు ఏంటనే చూద్దాం. అదేవిధంగా కొన్ని కీలక అప్డేట్లు కూడా ఉన్నాయి. సో ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా వీడియోలో కవర్ చేద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. వివరాలకైతే వెళ్ళిపోదామండి. షార్ట్ అండ్ స్వీట్లో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో మనం ఇప్పుడు ఇక్కడ మాట్లాడాల్సిన అంశం ఏంటంటే రేషన్ కార్డులు అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించి ఇచ్చారనమాట అప్డేట్. ఏందని చూద్దామండి. ముఖ్యంగా ఆ తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. దాదాపు తొంభై లక్షల మంది దాదాపు ఉంటారని అంచనా. ఇప్పటికే ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మందికి కార్డులు అయితే ఉన్నాయి. ఇక పది సంవత్సరాల్లో రేషన్ కార్డు రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఈ తరుణంలోనే ఆ ముఖ్యంగా పౌర సరఫరా శాఖ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారనమాట. రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా హెల్త్ కార్డుల కోసం ఆ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ నివేదిక ఇస్తుంది. త్వరలోనే డబ్బు అంటే పూర్తి స్థాయిలో కూడా కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా వేరువేరుగా ఇస్తామని చెప్పేసి. ఇక మరొకటి తాజా అంగన్వాడీలో సంబంధించి ఉద్యోగాల కోసం మీరు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పారు. ఇక త్వరలోనే పదకొండు వేల పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. ఇందులో ఆ నాలుగేళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులు, వంతెనలు, అదేవిధంగా ఏడు లక్షల నల్ల కలెక్షన్లు, ఇక మహిళా సంరక్షణ ప్రత్యేక కార్యక్రమాలు. మొత్తం మీద అయితే ఆ ఏదైతే ఇక్కడ అంగన్వాడీ ఉద్యోగుల కోసం ఎదురు చూస్తున్నవారో ఆ ఇంటర్ టెన్త్ పాస్ అయిన వరకు ఆయాలు టీచర్లుగా ఇస్తారు కాబట్టి శాలరీస్ కూడా మంచిగా ఉన్నాయి. సో మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా త్వరలోనే రాబోతుంది అంటూ ఒక అప్డేట్ కూడా తీసుకొచ్చారనమాట. మరొక అప్డేట్ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అంటే ఇప్పటికే దాదాపు మొదటి విడతలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు కూడా కట్టిస్తామని చెప్పడం జరిగింది. సొంత జాగా ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ క్యాస్ట్ సంబంధించి చెందిన వారు అయితే దళితులకు సంబంధించి ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అవి కూడా విడతల వారీగా ఇస్తామని చెప్పారు. సో ఇంకా ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఒక డిజైన్ కూడా తయారు చేసేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఈ నెలాఖరు చివరికల్లా ఈ పథకాన్ని కూడా ప్రారంభించడానికి నిధులు కూడా బడ్జెట్లో కేటాయింపడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారనమాట. గ్యాస్ సిలిండర్ సంబంధించి గుడ్ న్యూస్ అందించారనమాట. సో మీరు గ్యాస్ సిలిండర్ సంబంధించి సబ్సిడీ పొందుతున్నారా లేదా, ఒకవేళ పొందితే ఎస్ అని, పొందకపోతే నో అని చెప్పండి. సో ఇప్పుడు నేను చెప్పిన పథకాలు ఏ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మిత్రులకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఏంటంటే ఇప్పటికి మనం మొత్తం పేమెంట్ చేసిన తర్వాతనే అకౌంట్లో డబ్బులు తిరిగి పడతాయి కాబట్టి గ్యాస్ రాయితీ సొమ్మును రెండు రోజుల్లో వినియోగదారుల ఖాతాలో అయితే జమ చేయాలని సీఎం అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. సో దీనివల్ల మొత్తానికి సబ్సిడీ డబ్బులు అయితే జమ అయ్యేందుకు నాలుగైదు రోజులు పడుతుంది. స్కీమ్ ప్రారంభించి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల లబ్ధిదారులు ప్రజాపాలన కేంద్రంలో అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోకపోతే ఎంపీడీఓ కార్యాలయం కావచ్చు, ప్రజాపాలన దరఖాస్తులు కలెక్టరేట్లో కూడా తీసుకుంటున్నారు అన్నమాట దరఖాస్తులు, అవన్నీ కూడా మీరు ఇవ్వవచ్చు అనమాట. అక్కడ మహాలక్ష్మి పథకం, అదే గ్యాస్ సిలిండర్ సంబంధించి, అదేవిధంగా కరెంట్ సంబంధించి రెండు వందల యూనిట్లకు ఆ గృహజ్యోతి పథకాన్ని కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అసలైన ముచ్చట చూద్దామండి. ఇక గత కొన్ని నెలలుగా ఆసరా పెన్షన్లతో పంపిణీ ఆలస్యంగా నెలకొంది అనమాట. సో ప్రతి నెల మొదటి వారంలో రావాల్సిన పెన్షన్ నెల చివరికి రావడం కూడా లేదు. సో ఇలా ఈ అంటే పోయిన నెల ఏ తారీఖున తీసుకున్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆసరా పెన్షన్లు ఎంత తీసుకున్నారు కూడా తెలియజేయండి. ఇక దాంతో వృద్ధులు వికలాంగులు ప్రతి నెల ఇచ్చే వారి కోసం అయితే ప్రతి ఇక్కడ ప్రదక్షిణలు పడిగాల్పులు చేయాల్సిన పరిస్థితి అయితే తప్పలేదు. నెలాఖరులో వచ్చిన పింఛన్లు కూడా దక్కపోవడంతో అవస్థలు పడుతున్నారు. ఇక మొత్తం మీద అయితే వృద్ధులు రెండు నెలల పెన్షన్ కూడా రావడం లేదని నిరసన తెలిపారనమాట. సో మా కొడుకులు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు, రెండు నెలల పెన్షన్ ఒకసారి ఇస్తే మేము ఎలా బ్రతకాలని వృద్ధులు కూడా ఆవేదన చేస్తున్నారు అనమాట. ప్రతి నెల కూడా ఇవ్వాలి. ఈ రకంగా ఆ డబ్బులు కూడా సమయానికి అందించకపోవడంతో ఇక్కడ సంగారెడ్డి చౌటకూరు మండలం శివంపేట గ్రామంలో ఏపీజీవీ బ్యాంక్ వద్ద బ్యాంకర్ దగ్గర ఆ పింఛన్ల కోసం వృద్ధులు వికలాంగులు పడిగాపులు కాస్తున్నారు. పింఛన్ల కోసం ఉదయం నుంచి బ్యాంకర్ల వృద్ధులు పడిగాపులు కాస్తుంటే బ్యాంక్ అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీంతో వృద్ధులు వికలాంగులు ఇబ్బందులు అయితే గురి చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే తమకు పింఛన్ల పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సో రెండు మూడు రోజుల క్రితం జరిగిన సంఘటన మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా మీకు ఒకవేళ రెండు నెలల మూడు నెలల పెన్షన్ రాకపోయినా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి పథకాలు అందుతున్నాయి, ఎలాంటి పథకాలు అందడం లేదనేది ప్రభుత్వానికి వినియోగించే ప్రయత్నం అయితే చేయండి. సో తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి చూద్దామండి. త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్టు భట్టి విక్రమార్క అనగా సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారన్నమాట. సో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు రావచ్చు, ఒకవేళ వస్తే ఎంత రావచ్చు అని చెప్పేసి మనకు చాలా మంది ఎదురు చూస్తున్నాము. నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలి, దాంతోపాటు ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలి. పెంచిన పెన్షన్లు ఇవి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. సో ఈ నిధులకు సంబంధించి ఆగస్టు పదిహేను తారీఖున పూర్తి స్థాయిలో కూడా ఏదైతే రైతు రుణాలకు సంబంధించి మూడో విడత స్టార్ట్ అవుతుంది. తర్వాత రైతు భరోసా, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. సో అందరూ కూడా మిత్రులు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు కనుక ప్రతి నెల ఆసరా పెన్షన్ తెచ్చుకోకపోయినా మీకు బ్యాంకులో అకౌంట్లో డబ్బులు పడ్డాయి తర్వాత తీసుకుందామన్నా మూడు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే కంపల్సరీ అయితే కట్ చేస్తున్నారు. సో ఒకసారి గుర్తు చేసుకోండి, ఇవన్నీ కూడా ప్రతి నెల తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం ఇస్తుంది ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి కాదు, చివరాఖరికి అయితే వచ్చేసింది కాబట్టి. సో ఎప్పుడు పెన్షన్లు ఇస్తుంది, కొత్త రూల్స్ ఏమొస్తాయి, ఇంకా ప్రభుత్వం నుంచి ఈ రోజు ఉన్నటువంటి తాజా సమాచారం అండి. ఎప్పటికప్పుడు ఏ చిన్నప్పుడు వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న.